Peace be with you. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరికీ కూడా తెలిసిన విషయము, మన విశ్వ శ్రీసభ అధినేత పోప్ ఫ్రాన్సిస్ జగద్గురువులు ఇరవై ఒకటవ తేదీ నాలుగవ నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదున పరమపదించారు. తన యొక్క పరుగు పందెమును ముగించుకున్నారు అన్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఒకసారి మన యొక్క విశ్వాస జీవితంలో పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి యొక్క జీవితాన్ని మనం ఒకసారి గమనించినప్పుడు ఎంతో గొప్ప వ్యక్తి. ఆ దేవాదేవునికి స్తోత్రములు చెల్లించాలి. ఎంతో గొప్ప వ్యక్తిని మన యొక్క తల్లి శ్రీసభకు పాపుగారిగా, ప్రధాన కాపరిగా ప్రసాదించినందులకు దేవునికి స్తోత్రములు చెల్లించాలి. చాలా గొప్ప వ్యక్తి ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతో గొప్ప విశ్వాసము కలిగిన వాడు, సేవా తాత్పర్యము కలిగిన వాడు, నిరాడంబరత కలిగిన వాడు, అందరితోటి కలిసి మెలిసి జీవించినటువంటి వాడు, ప్రేమతో మెలిగినటువంటి గొప్ప వ్యక్తి మన ఫ్రాన్సిస్ పాపగారు. తనకి జీవితంలో మనం చూసినట్లయితే చాలా నిరాడంబరత కలిగిన వారు. తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడంటే చాలా గొప్పగా తనను తాను తగ్గించుకున్నాడు. తన యొక్క జీవితంలో మనం చూసినట్లయితే కొన్ని విషయాలు, తాను బిషప్గా ఎన్నికైన తర్వాత కూడా ఎక్కువ శాతము తాను సొంత కారులో ప్రయాణం చేసేవాడు కాదంట. తను ఎప్పుడు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే బస్సులలో కానీ లేదా ట్రైన్లలో కానీ ప్రజలతో కలిసి ప్రజలతోటి ఎక్కువగా తాను ప్రయాణాలు చేశాడు అని చెప్పేసి తన యొక్క జీవితము మనకు తెలియచేస్తూ ఉంది. బిషప్ గారుగా ఉన్నప్పటికీ కూడా, కారు కలిగి ఉన్నటువంటి స్తోమత కలిగి ఉన్నప్పటికీ కూడా తాను జీవించినటువంటి ఆ నిరాడంబరమైనటువంటి జీవితము ఎంతో గొప్ప సేవ తాత్పర్యం కలిగినటువంటి వాడు. తాను పాపుగా ఎన్నుకొనబడిన వెంటనే తాను పలికినటువంటి మాటలు చాలా మనకి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. సేవకులకే సేవకుడను అని చెప్పేసి పాపుగారు తెలియచేయటం చాలా అద్భుత రీతిగా ఉంటుంది. క్రీస్తు ప్రభు చెప్పినట్లుగా నేను సేవింపబడుటకు రాలేదు, నేను సేవించడానికే వచ్చాను. తనను తాను ఏ విధంగా అయితే క్రీస్తు ప్రభు సేవకునిగా ఈ లోకానికి చాటి చెప్పుకున్నాడో ఆ సేవా తాత్పర్యాన్ని, ఆ సేవా జీవితాన్ని పుని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి జీవితంలో చూపించాడు. పలకడం మాత్రమే కాదు, తన యొక్క జీవితం ద్వారా మనందరికీ కూడా చూపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో గొప్ప సేవ తాత్పర్యం కలిగిన వాడు, నిరాడంబర జీవితం కలిగిన వాడు. తాను జీవించడానికి లేదా తాను నివసించడానికి ఒక పెద్ద భవనము మనకు తెలుసు. వాటికన్ సిటీలో ఒక పెద్ద భవనము పాపుగారు నివసించేటువంటి స్థలముగా మనకు ఉంటుంది. కానీ అంత పెద్ద భవనంలో ఆయన నివసించలేదండి.
ఎంతో నిరాడంబరతోటి ఒక చిన్న గదిలో మాత్రమే ఆయన జీవించాడు. నాకు ఇది చాలు అని ఒక చిన్న మంచము, ఒక చిన్న గదిలోనే తన యొక్క ఈ పన్నెండు సంవత్సరాలు పాపుగారిగా తాను నివసించాడు ఆ చిన్న గదిలోనే. కానీ ఎంత గొప్ప సేవా తాత్పర్యం కలిగినటువంటి ఆ గొప్ప వ్యక్తిని మనం కోల్పోవడము అందరికీ కూడా బాధాకరమే. కానీ ఆయన ఇచ్చినటువంటి ఆదర్శ జీవితము ఈరోజు తల్లి అయిన శ్రీసభకు, గురువులకి కావచ్చు, బిషప్లకు కావచ్చు, ప్రతి క్రైస్తవ బిడ్డకి తన యొక్క జీవితం ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి జీవితము. నేను సేవించుటకే కానీ సేవింపబడుటకు రాలేదు అన్నటువంటి ప్రభుని మాటను తన యొక్క జీవితం ద్వారా నెరవేర్చినటువంటి గొప్ప వ్యక్తి ఫ్రాన్సిస్ పాపు గారు. ఆ పాపు గారి యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు తన యొక్క జీవితం ఎన్నో గొప్ప విషయాల్ని, ఎన్నో ఆదర్శవంతమైనటువంటి విషయాల్ని మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలతోటి మమేకమై జీవించినటువంటి వ్యక్తి. మరి ఈ పన్నెండు సంవత్సరాల యొక్క తన యొక్క పాపసీలో పాపుగారిగా ఉన్నప్పటి నుంచి అనేకమైనటువంటి విశ్వలేఖలు ప్రస్తుత ప్రపంచానికి అనుగుణంగా, అత్యాధునిక ప్రపంచానికి అనుగుణంగా అనేకమైనటువంటి విశ్వలేఖలను ఆయన రాయటం జరిగింది. విశ్వ శ్రీసభను ఎంతో గొప్పగా ఆయన ముందుకు నడిపించడం జరిగింది. సేవకుడు అంటే ప్రజలతోటి ఉండేవాడు, కాపరి ప్రజల యొక్క వాసన తెలియాలి అన్నటువంటి రీతిగా ఆయన బోధించినటువంటి రీతి. ప్రతి సేవకుడు కూడా తన యొక్క మందను ఎరగాలి, తన యొక్క మంద నుంచి, తన గొర్రెల నుంచి వచ్చేటువంటి ఆ వాసనను కాపరి తెలుసుకొని ఉండాలి, అలాగ జీవించాలి, అటువంటి పరిచర్య కలిగి ఉండాలి అని చెప్పేసి ఎన్నో గొప్ప బోధనలు చేసినటువంటి ఫ్రాన్సిస్ పాపు గారు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, తన యొక్క పరుగు పందెం ముగించుకున్నారు, పరమపదించారు, ప్రభు సన్నిధికి చేరుకున్నారు. మరి రేపటి రోజున అంటే ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పాపుగారి యొక్క భూస్థాపిత కార్యక్రమాలు ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా మరణించిన మన పాపుగారి కోసం ప్రార్థన చేద్దాం. మరి ఇంకా గొప్ప పోపుని, ఇంకా మంచి వ్యక్తిని, తన శ్రీ సభను నడిపించేటువంటి గొప్ప వ్యక్తిని, మరొక పాపుగారిని మన యొక్క శ్రీ సభకి దేవుడు దయచేయాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరణించినటువంటి పాప్ ఫ్రాన్సిస్ గారి యొక్క ఆత్మకు నిత్య విశ్రాంతిని ప్రసాదింపచేయాలని, తన యొక్క ఆదర్శ జీవితం మనందరికీ కూడా ఎంతో గొప్ప ఆదర్శనీయాన్ని ఇస్తూ ఆయన వలె జీవించేటువంటి కృపను, శక్తిని, బలమును ఆ ప్రభు మనందరికీ కూడా ప్రసాదించాలని ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు సర్వశక్తిమంతుడైన దేవా, మీరు తల్లి అయిన శ్రీ సభను నడిపించడానికి ఎన్నుకున్నటువంటి మా పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారిని బట్టి మీకు స్తోత్రములు నాయన. మీ యొక్క జ్ఞానముతో, మీ శక్తితో, మీ బలముతో ప్రభా ఇన్ని సంవత్సరాలు కూడా ఎంతో దిగ్విజయంగా శ్రీ సభను ముందుకు నడిపించి ఉన్నారు. అనేకమైనటువంటి ఆటుపోటుల నుంచి, లోకం నుంచి వస్తున్నటువంటి అనేకమైనటువంటి సవాళ్ళ నుంచి ప్రభా ఎంతో గొప్పగా శ్రీ సభను, శ్రీ సభ విశ్వాసాన్ని ప్రభా నిలబెట్టి నడిపించినటువంటి ఆ పాపగారిని బట్టి మీకు స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభా తన యొక్క పరుగు పందెను ముగించుకొని ఉన్నాడు. నీతి కిరీటం కొరకై ప్రభా తను వేచి చూస్తూ ఉన్నాడు. మీ నీతి కిరీటాన్ని ప్రభ బిడ్డకు ప్రసాదించండి. మీ సన్నిధిలో గొప్ప స్థితిని ప్రభ, పునీతుల సాంగత్యాన్ని ప్రభ బిడ్డకు ప్రసాదించమని, తను జీవించినటువంటి జీవితాన్ని బట్టి ప్రభ ఆదర్శవంతమైనటువంటి జీవితంలో మేమందరము కూడా ప్రభ జీవించి ముందు కూడా అడుగులు వేసేటువంటి కృపను దయచేయమని, అటువంటి గొప్ప సేవా తాత్పర్యాన్ని, నిరాడంబర జీవితాన్ని ప్రభ మా అందరికీ కూడా ప్రసాదించమని, మరి రాబోతున్నటువంటి దినములో ఇంకా ఒక మంచి పోపును, గొప్ప పోపును ప్రభ మా శ్రీసభకు దయచేయమని ఈ మనవులు మన ఆదరైన క్రీస్తుని నామంలో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తుని సమాధానము, శాంతి ఎల్లవేళలా మీ అందరితో ఉండునుగాక. ఆమేన్.